ఈరోజు అనంతపురం పట్టణం నగరంలో జిల్లా వ్యాప్తంగా మాదిగల ఆత్మీయ కలయిక మహాసమ్మేళనం పేరు జరుగుతూ ఉంది.
నారాయణ స్వామి నారాయణ స్వామి అన్న నారాయణ స్వామి
రాజకీయంగాను, ఆర్థికంగాను, సామాజికంగాను బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు, ఆయన యొక్క భిక్షతో వచ్చిన అనేక కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. యథాశక్తిన ప్రతి ఒక్కరు కూడా ఐక్యత కోసం, అభివృద్ధి కోసం పనిచేయాలని కోరుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ ఎదిగే క్రమంలో అనేక అంశాలు ముందుకు వస్తాయి. వాటిని అందరూ కూడా పెద్దల యొక్క సహకారంతో వారి యొక్క ఆలోచన మేరకు నడుచుకుంటే ఖచ్చితంగా కోల్పోయిన ప్రభావాన్ని అట్లాగే సంపాదించుకోవాల్సిన అనేక అంశాలను రాజ్యాంగబద్ధంగా సంపాదించుకునే వీలుంటుంది. కనుక ఐక్యత, అభివృద్ధి నినాదం పైన కొనసాగాలని నా రక్త సంబంధికులందరినీ కోరుకుంటూ ఎల్లవేళలా మా యొక్క అన్ని విధాల తోడ్పాటు ఉంటున్న విషయాన్ని తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి మా.
అనంతపురం నగరంలో మాదిగ మహాసమ్మేళనం ఈ నెల ముప్పై తేదీ ప్రకారం ఇందాక గౌరవనీయులు మరి అన్నగారు కూడా వచ్చి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించిన వ్యక్తి మాజీ మినిస్టర్ శైలజనాథ్ అన్నగారికి, నా తోటి మిత్రులు ఎంఆర్పిఎస్, అదేవిధంగా నా జాతి కులస్తులందరికీ ఈరోజు కార్యక్రమం విజయవంతంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తూ, జాతి ఐక్యతే ముఖ్యం. జాతి బలం ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తి ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ మనము రాజకీయ నాయకులతో కాకోకుండా ప్రభుత్వ అధికారులతో పని చేయించుకోగలము. ప్రభుత్వ అధికారులతో పని చేయించుకోవాలంటే మన జాతి బలము, మన శక్తి బలము, జనమే బలము, బలమే విజయము. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మాదిగ మహా సమ్మేళనానికి వచ్చిన మరి విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై.